బాబు అయితే కింక పెట్టి అలా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య హాల్లోనికి తీసుకుని వస్తుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా వచ్చి ఏమైంది అని అడిగితే రుద్రాని బాబుని పట్టుకొని చూసి, అమ్మ చాలా ఫీవర్గా ఉందమ్మా, బాబు అందుకే ఏడుస్తున్నాడని చెప్పి రుద్రాని అంటుంది. అది విని సుభాష్ అయితే పద హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం కావ్య అని చెప్పి అంటాడు. ఇక కావ్య, రాజ్ అలాగే సుభాష్ అయితే బాబుని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఆ డాక్టర్ బాబుకి చెక్ చేసి టెస్టులన్నీ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఈ బాబు తల్లి ఎవరు అని చెప్పి అడుగుతుంది. తల్లి లేదు డాక్టర్ అని చెప్పి కావ్య అంటే, లేదు ఇప్పుడు ఈ బాబుకి తల్లి కావాలి, తల్లి స్పర్శ కావాలి, తల్లి ప్రేమ కావాలి, ముఖ్యంగా తల్లి పాలు కావాలి. మీరు అర్జెంటుగా ఈ బాబు తల్లిని తీసుకొని రండి. మీరు ఎన్ని టెస్టులు చేసినా ఎన్ని హాస్పిటళ్ళు తిప్పినా ప్రయోజనం లేదు. ఈ బాబు తన తల్లిని కోరుతున్నాడు, ఆ తల్లి వస్తేనే ఈ బాబుకి నయమవుతుంది అని చెప్పి అంటుంది. అది విని రాజు, కావ్య, సుభాష్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రాజు అయితే ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మీకే చెప్పేది, మీరు ఎన్ని టెస్టులు చేసినా వేస్ట్, ప్రయోజనం లేదు. ఆ బాబు తల్లి వస్తేనే ఆ బాబు ఆ ఏడుపు ఆపుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.